Trump సుంకాల దెబ్బకు ప్రపంచ మార్కెట్లు కుదేలైపోయాయి. జపాన్ నుంచి అమెరికా వరకు స్టాక్ మార్కెట్లు భారీ పతనాన్ని చవిచూశాయి. లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ట్రంప్ సుంకాలను ప్రకటించిన వెంటనే అమ్మకాల హోరుతో సెన్సెక్స్ సోమవారం ఓ దశలో ఐదు శాతం మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ల వరకు నష్టపోయింది. ట్రేడింగ్ చివర్లో వాల్యూ బయింగ్ కొనుగోళ్లతో పదిహేడు వందల పాయింట్ల వరకు కోలుకొని మూడు శాతం రెండు వేల రెండు వందల ఇరవై ఆరు పాయింట్ల నష్టంతో డెబ్బై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా ఏడు వందల నలభై రెండు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల నూట అరవై ఒక్క పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. మార్కెట్ల భారీ పతనంతో బీఎస్ఈలో నమోదైన కంపెనీల మార్కెట్ క్యాప్ సోమవారం ఒక్కరోజే పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల కోట్లు తుడిచిపెట్టుకుపోయి మూడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు చేరింది. మార్కెట్ ప్రారంభంలో ఈ నష్టం ఇరవై లక్షల కోట్లు ఉండగా మార్కెట్ క్లోజింగ్ సమయానికి కొంత కోలుకుంది. గడిచిన పది నెలల్లో దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఒక్కరోజులో ఈ స్థాయిలో నష్టపోవడం ఇదే మొదటిసారి. ఇక ప్రపంచ మార్కెట్లు కూడా ఘోరమైన నష్టాలను చవిచూశాయి. హాంకాంగ్ మార్కెట్లు పదమూడు పాయింట్ ఆరు శాతం నష్టపోయాయి. ఈ కోవలో వరుసగా తైవాన్ తొమ్మిది పాయింట్ ఆరు శాతం, జపాన్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం, ఇటలీ ఎనిమిది పాయింట్ నాలుగు శాతం, సింగపూర్ ఎనిమిది శాతం మేర పతనమయ్యాయి. స్వీడన్, చైనా, స్విట్జర్లాండ్ సూచీలకు కూడా ఏడు శాతం మేర నష్టం వాటిల్లింది.